నమస్తే సార్, నేను నీరుకొండ కోటేశ్వరరావు, కందుకూరు నుంచి వచ్చాను, నెల్లూరు జిల్లా. నాకు త్రీ ఇయర్స్ నుంచి బ్యాక్ పెయిన్, మెడ నొప్పి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. పూర్తిగా వంగలేకపోతున్నాను. ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నాను. ఆ ఇంగ్లీష్ మెడిసిన్ వల్ల కూడా తగ్గకుండా ఇంకా గట్టిగా బిగరేసిపోతున్నాయి. కనుక నేను ఇక్కడ మయూరి హాస్పిటల్, Ayurveda Siddha హాస్పిటల్కి మెడిసిన్ వచ్చి తీసుకున్నాను. ఒక నెల రోజులు మెడిసిన్ వాడుకున్న తర్వాత ట్రీట్మెంట్ ఫిఫ్టీన్ డేస్ మొదలుపెట్టి చేశారు. ఈ ఫిఫ్టీన్ డేస్లో నాకు అంతకుముందు మెడలు నడువులు వంగేది కాదు. ఈ మెడలు నడువులు వంగుతా నొప్పులు తగ్గి ఒక రకంగా పర్లేదు. ఇప్పుడు అంటే ఇంతకు ముందు దాన్ని పోల్చుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ బెటర్. నాకు పర్లేదు. ఈ డాక్టర్ కరుణామూర్తి సార్ గారు ట్రీట్మెంట్ చేశాడు, పర్లేదు, బాగుంది. మెడిసిన్ తీసుకొని వాడుకుంటే ఇది కూడా తగ్గిపోద్ది అని చెప్పి చెప్పారు. నాకు ఇక్కడ బాగానే ఉంది.
ఆన్లైన్లో కన్సల్ట్ అయి వచ్చామండి మేము. సార్ని నమ్మి సార్ చాలా వరకు క్యూర్ చేశారు. Ayurveda మెడిసిన్ బాగుంది. మేము పర్లేదు సార్, మేము మా వారికి చాలా వరకు తగ్గింది, ఇబ్బంది ఏం లేదు. ఆయన్ని చూసి నేను కూడా, నాకు ఇప్పుడు అల్సర్ ఉంది సార్, అల్సర్ కూడా నేను మెడిసిన్ తీసుకున్నాను. మాకు ఒక నమ్మకం అనేది వచ్చింది. అల్సర్ కూడా నేను మెడిసిన్ తీసుకున్నానండి. తగ్గింది, బాగుంది.
ఇంతకు ముందు తెలిసి ఉంటే ఇక్కడికే వచ్చేది, మేము ఇంగ్లీష్ మెడిసిన్ వాడేది కాదు. ఇంగ్లీష్ మెడిసిన్ వల్ల బోన్స్ కూడా పెడుసు పడుతుంది. ఈ మెడిసిన్ వాడుకున్నందువల్ల కొంచెం మెత్తదనం వచ్చేసి కొంచెం స్టామినా పెరిగినట్టుగా ఉంది.
నలభైకి పైగా మొండి వ్యాధులకు ఎలాంటి సర్జరీ, సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospital, Alwyn cross road, Miyapur, Hyderabad.